స్తోత్రం, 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 స్తోత్రం. మనసారా రెండు చేతులెత్తి, అందరు రెండు చేతులెత్తి, ఎత్తిన చేతులను అల్లాడిస్తూ యేసయ్య నామాన్ని ఘనపరుస్తామండి ఉదయకాల సమయంలో. స్తోత్రం. మోకరించండి, పెద్ద మోకాలేయండి. మీరున్న పాలనే అక్కడే మోకరించి రెండు చేతులెత్తి ప్రభువును స్తుతించండి. ఈ ఉదయకాల సమయంలో ఈ అరుణోదయ ప్రార్థనలు చేరి ఉన్న దేవుని ప్రియులారా, మోకరించి రెండు చేతులెత్తి యేసయ్య నామాన్ని ఘనపరుద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆనందింతు నీలో దేవా, అనుదినము నిన్ను స్తుతించుచు. ఆనందింతు నీలో దేవా, అనుదినము నిన్ను స్తుతించుచు. మధురమైన నీ నామమును, మధురమైన నీ నామమును మరువక ధ్యానించేద ప్రభువా, మరువక ధ్యానించేద ప్రభువా. ఆనందింతు నీలో దేవా, అనుదినము నిన్ను స్తుతించుచు. ఆనందింతు నీలో దేవా, అనుదినము నిన్ను స్తుతించుచు. बोलो यीशु महाराज की जय। आने वाले खुदा मसीह की जय। మన యేసు స్వామికి జై. స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులెత్తి యేసయ్య నామాన్ని ఘనపరచండి. ఈరోజు అంతా మీకు శుభము, కృప, క్షేమము కలుగుద్ది. రెండు చేతులెత్తి మీకు క్షేమం కలుగునుగాక. ఈరోజంతా మీకు శుభము కలుగునుగాక, మీకు కృప కలుగునుగాక, శుభం కలుగునుగాక, క్షేమం కలుగునుగాక. ఈరోజంతా వాక్యం వింటున్న మీకు క్షేమం కలుగునుగాక. ప్రభు మనకిచ్చిన నూతన దినాన్ని బట్టి ఉదయకాల మరి కృపతో దేవుడు మనల్ని బలపరిచి అరుణోదయ ప్రార్థన నా ప్రభువును ఎదుర్కొన్నట్లుగా స్తోత్రం చెప్దాం. స్తోత్రం చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు మీరు తలపెట్టే ప్రతి పనుల్లో నా ప్రభు దక్షిణ హస్తం మీకు తోడయుండి, నా ప్రభు హస్తము మిమ్మలను ఆదరించి సహాయం చేయునుగాక. అలాగే ఉద్యోగాలకు వెళ్తున్న ప్రియులు నా ప్రభు ఆశీర్వదించి ప్రమోషన్లతో నా ప్రభు దండిగా దీవించినట్లుగా ఉన్నతమైన స్థాయిలో పైవారిగా ఇచ్చువారిగా నా ప్రభు మిమ్మల్ని ఉంచున్నట్లుగా, అలాగే వ్యాపారాలు చేస్తున్న ప్రియులను బట్టి అధిక లాభాలతో నా ప్రభు వారిని ఆశ్రయించినట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను దేవుడు దీవించినట్లుగా, ఇలాంటి నూతన వసంతాలు, సంవత్సరాలు, సంవత్సరము జరుగుతుండగా నా ప్రభు కార్యాలు నూతన పరచునుగాక మీ జీవితాల్లో. మీ అందరి మరి happy birthday to you all. అలాగే those are celebrating wedding anniversaries, I wish you happy wedding anniversaries. God bless you all. అలాగే మరి సంతానం లేకుండా అవమానాలు, నిందలు భరిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలందరినీ మరి దర్శించి వారి విషయంలో దేవుడు కరుణ చూపునట్లుగా, అలాగే మరి వివాహం కాకుండా మరి సంబంధాలు, సరైన సంబంధాలు దొరక్క, మీరు అనుకున్నట్టుగా మీరు కోరుకున్నట్టుగా సంబంధాలు రాక ఇబ్బంది పడుతున్న మీ విషయంలో నా ప్రభు ఈరోజే గొప్ప కార్యాలు జరిగించునుగాక. మీ ప్రతి అంశాన్ని బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. నా ప్రభు కృప చూపునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన దేశాన్ని బట్టి, భారతదేశాన్ని బట్టి, మన భారతీయులందరినీ బట్టి, ప్రధానమంత్రిని, అలాగే కేంద్ర మంత్రులను బట్టి, రాష్ట్ర ముఖ్యమంత్రులను బట్టి, తెలుగు ప్రజలను బట్టి, ప్రతి ఒక్కరిని బట్టి, ఆయా ప్రాంతాల్లో ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న క్రైస్తవ సంస్థలను బట్టి, సంఘాలను బట్టి, కాపరులను బట్టి, అలాగే స్వచ్ఛంద సేవలను బట్టి, ట్రస్టులను, చారిటీస్ను బట్టి, ఈ జరుగుతున్న ఈ పరిశీలన ద్వారా మన దేశమంతా కూడా దీవింపబడినట్లుగా, దేశంలో మరి అక్కడిక్కడ మనము కొన్ని విచారకరమైన దుఃఖకరమైన విషయాలు వింటూ ఉంటున్నాం. మరి ఉగ్రవాదుల దాడులు అవి జరగకుండా మన దేశాన్ని దేవుడు కాచి కాపాడునట్లుగా, ప్రతి శత్రుముఖను నా ప్రభు అణిచివేయనట్లుగా, అలాగే Yesayya krupa Paricharyalu దేవుడు దీవించి మమ్మలను, సంఘాన్ని సహకరిస్తున్న వారిని, అలాగే సబ్స్క్రైబర్స్ను దేవుడు దండిగా దీవించున్నట్లుగా, మరి Yesayya krupa Paricharyalu అవసరతలన్నీ కూడా తీర్చబడినట్లుగా రెండు చేతులెత్తి త్రియేక దేవునికి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మహోన్నతుడైన పరిశుద్ధుడైన యేసయ్య నామానికి కలుగునుగాక, ఆయనకి మహిమ కలుగునుగాక. ఆమేన్. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామున వాక్యం వింటున్న ప్రియులందరికీ వందనాలండి. అమ్మా అయ్యా వందనాలు తెలియజేస్తూ వాక్యంలోనికి వెళ్దామండి. డైలీ బ్రెడ్కి అంతా ప్రభు మనకి ఇచ్చిన ఈ అరుణోదయ ప్రార్థనలో చూద్దామండి. డైలీ బ్రెడ్కి అంతా మీకా గ్రంథము, మీకా ప్రవక్త రాసిన గ్రంథము 7వ అధ్యాయము 7వ వచనం నేను చదువుతానండి. 7వ అధ్యాయం 7వ వచనం చదువుతాను. అయినను Jehovah కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి యుందును, నా దేవుడు నా ప్రార్థన నాలకించును. హల్లెలూయా. అయినను అంటే పైన అక్కడ చదువుతా ఉంటే కరువు పరిస్థితులన్నీ కూడా మరి ప్రతికూల పరిస్థితులు. అక్కడంటే నా ప్రాణంకి ఇష్టమైన ఒక క్రొత్త అంజూరపు పండైనను లేకపోయాను అంటే ఏంటి ఇవన్నీ ప్రతికూల పరిస్థితులు కదా. ఏంటండి దుఃఖానికి దుఃఖకరమైన రోజులు. అయినను ప్రియమైన దేవులారా, మన దైనందిన జీవితాల్లో మన బ్రతుకుల్లో అన్నీ మా స్వీట్ డేస్ ఉండవు, అన్ని స్వీట్ డేస్ ఉండవు, కొన్ని బిట్టర్ కదా, అంటే చేదు రోజులు కూడా మనము చూడాల్సి వస్తుంది. అయినను అయినను అంటున్నాడు కదా, Jehovah కొరకు నేను ఎదురు చూచేదను. Jehovah కొరకు ఎదురు చూసే వారు ఏం పొందుకుంటారంట? నూతన బలం పొందుకుంటారు. ఏ బలము? ఈ బలం కాదండి, ఆత్మకు బలము, నూతన బలం పొందుకుంటారు. అలాంటి మరి దుఃఖకరమైన రోజుల్లో నూతన బలం పొందుకున్నారనుకోండి, ఎదురు చూడాలి, దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. మీ జీవితంలో అయినా మా జీవితంలో అయినా చేదు రోజులు కూడా తారసపడతా ఉంటాయి. కానీ ఎదురు చూస్తూ ఉండాలి, ఎదురు చూస్తూ ఉండాలి, దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. అయ్యో ఈ రోజులు ఏంటి ఈ గడ్డు రోజులు ఇలా ఉన్నాయి అని మనము ప్రార్థనలు మరి ప్రభు విషయంలో ఎదురు చూపులు వాటన్నిటిని మానుకొని ఏదో దిగాలుగా మౌనంగా ఉంటే సరిపోదు, బాగుండదు, బలహీనపడతాం, కృంగిపోతాం. శ్రమ దినమున నీవు ఏమవుతావు? చేతగాని వాడైతే కృంగిపోతావు. కృంగిపోవద్దు, ఆలోచించద్దు శ్రమల గురించి. శ్రమల్లో కూడా ఎదురు చూడు. ఆ దుఃఖకరమైన రోజుల్లో కూడా ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఉండు. భక్తుడు అంటున్నాడు, అయినను Jehovah కొరకు నేను, అయినను అంటే పైన ఇలాంటి రోజులు అయినను నేను ఎదురు చూచేదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెడతాను, ఆయన జవాబు ఇచ్చే వరకు నేను కనిపెడతాను. ఎందుకంటే ఆయన యజమానుడు, ఆయన నాకు సహాయం చేసే వరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలా ఇలాంటి పరిస్థితుల్లోనే మన భక్తి కనబడుద్ది. ప్రతికూల పరిస్థితుల్లోనే మన సంతుష్టి సహాయమైన భక్తి ఉందా లేదా అనేది కనబడుద్ది. కామ ఉంది అక్కడ, పైన కింద కామ ఉంది. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును.
నా దేవుడు నా మనవి వింటాడు. ఇదండి భక్తుని యొక్క విశ్వాసం. విశ్వాసం ఇది. నేను ఎదురు చూస్తాను, నూతన బలం పొందుకుంటాను. నేను ఎదురు చూడకుండా దిగాలుగా ఆలోచిస్తూ చింతల్లో ఉంటే నేను బలహీనపడతాను. కాబట్టి నేను బలహీనపడను, ఎదురు చూస్తూనే ఉంటాను. అయ్యా మరి రోజులు బాగాలే అయినను నేను ఎదురు చూస్తూ ఉంటాను. నా యజమానుడు నన్ను బలపరిచే వరకు, నా ప్రార్థన ఆలకించేంత వరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. నా ప్రభు ప్రేమ దేవుళ్ళారు, ఆయన ప్రార్థన వింటాడు. అలాంటి టైంలో, అలాంటి సమయాల్లో నూతన శక్తిని, నూతన బలమును ప్రసాదిస్తాడు. మరి ఉదయకాల సమయంలో ఇలాంటి అనుభవాలు గుండా వెళ్తున్నారేమో మీరు, ఎదురు చూస్తూ ఉండండి, ప్రభు కొరకు ప్రార్థిస్తూ ఉండండి. ఖచ్చితంగా నూతన బలము, అలాగే మీ ప్రార్థనకు జవాబును ఖచ్చితంగా చూస్తారు. అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక. చిన్న ప్రార్థన అండి, కళ్ళు మూసుకుని. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, అయా మేము ఎదురు చూస్తూ అయినను భక్తుడు అన్నట్టుగా అయినను నేను ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉంటాను, నేను నూతన బలం పొందుకుంటాను, నా ప్రార్థన ఆయన ఆలకిస్తాడని ప్రభా అన్నట్టుగా ఆయన ప్రభా భక్తుడైన మీక మేము కూడా ప్రభా ఇదిగో తండ్రి మా అనుభవాల్లో ఇదిగో తండ్రి అలాంటి చేదు రోజులు వచ్చినా మేము మీ కొరకు ఎదురు చూస్తూ నూతన బలమును శక్తిని పొందుకుంటూ అయా మేము బలహీనపడకుండా బలముగా స్థిరంగా ఉండునట్లు మా ప్రార్థన మీరు వింటారన్న విశ్వాసముతో మేము కదలక మెదలక స్థిరులుగా ఉండునట్లు సహాయం చేయమని, ఈ వాక్యం వింటున్న ప్రియులందరినీ మెండుగా ఆశీర్వదించమని, ఈ పరిచర్య సహకరిస్తున్న ప్రియులను కూడా దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.